ముందుగా ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకుని అందులో ఈ 5 రకాల పప్పుల్ని కలిపి మనం నానపోసుకున్న వాటిని వేసేస్తాం. ఆ 5 రకాల పప్పులు ఉడకటానికి రెట్టింపు నీళ్లు పోసేటప్పుడు ఒక వంతు నీళ్లు పోసేసి మరొక వంతు టమోటా రసం పోసేస్తాం. అంటే పప్పులు ప్లెయిన్గా వాటర్తో ఉడికితే బాగోదు కాబట్టి టమోటా రసంలో పప్పులు ఉడికించుకుంటే ఈ పంచరత్న దాల్ కమ్మగా ఉంటుందన్నమాట. అలా టమోటా రసంలో 5 రకాల పప్పుల్ని ఉడికించుకుంటాం 2 విజిల్స్ వచ్చే వరకు. దానికి తాలింపు కోసం ఒక పాత్రలో మేగడ వేసేసి అందులో బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క ముక్క, వెల్లుల్లి ముక్కలు, కరివేపాకు, పచ్చిమిరపకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు వీటన్నిటిని మేగడలో వేగనిస్తాం. ఆ తర్వాత కొద్దిగా టమోటా ముక్కలు వేసేస్తే తాలింపు కమ్మగా బాగుంటుంది. కొద్దిగా పసుపు, కొంచెం గరిటె నీళ్ళు వేసేసి మగ్గనిస్తే తాలింపు అంతా మగ్గుతుంది. అందులో కొద్దిగా నిమ్మరసం వేసేసి టమోటా రసంతో ఉడికించిన పంచరత్న దాల్ అందులో వేసేస్తాం. మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు మగ్గనివ్వాలి. కొత్తిమీర వేసేస్తాం, దింపేస్తాం. ఇక.